నమస్తే. మనము విద్యారణ్య స్వామి వారు రాసినటువంటి వేదాంత పంచదశి దశ మాట్లాడుకుంటున్నాము. దాదాపుగా ఒక నాలుగు మూడు నెలల నుంచి మనము శ్రవణం చేసుకోవడం జరుగుతుంది. ఆ మహానుభావుడు ఏం చెప్పాడు అంటే, మొత్తం ఆయన మాట్లాడిందంతా కూడా ఏంటి, ఉపనిషత్తుల సారము, యోగ వాసిష్టము అంతా తీసుకొని జ్ఞానకాండ, ముఖ్యంగా అద్వైత వేదాంతం అంటారు జ్ఞానకాండని. ఎందుకంటే మొట్టమొదటి కర్మ, ఆ తర్వాత తర్వాత ఉపాసన, భక్తి, యోగము, ఇవన్నీ కూడా ఏంటంటే మనసు మీద పనిచేసుకొని మనసును నిశ్చలం చేసుకున్న తర్వాత, అంటే ఏంటి, ఆ బుద్ధిని పదును పెట్టుకున్న తర్వాత అప్పుడు ఏంట అప్పుడు విషయం అర్థమవుతుంది అని అని చెబుతూ ఇక్కడ ఏం చెప్తారు, ముఖ్యంగా జ్ఞానంలో ఏంటి, ఉన్నదంతా ఒకటే తత్వం, పరమాత్మ తత్వం, అణువణువు ఉన్నది పరమాత్మేను. అంటే తత్వం, పరమాత్మ అంటే మళ్ళీ నామరూపాలు లేవు, ఓన్లీ శక్తి ఉన్నది. ఆ శక్తి ఏంటి, అది అది వ్యక్తం అవడం అనేది చిత్తుకు తెలుస్తుంది. చిత్ అంటే ఎవరు, జ్ఞానానికి తెలుస్తుంది. ఈ రెండు ఆనందం, ఈ రెండు కలిసి ఒకటేననేటువంటి విషయం ఆనందం. అంటే దానికి ఏం చెప్తాడంటే సత్ చిత్ ఆనందం, ఆ తర్వాత అస్థి భాతి ప్రియం, తర్వాత సత్యం జ్ఞానం అనంతం బ్రహ్మ, ఇట్లా అన్ని. అంటే అల్టిమేట్ ఏంటి, ఉన్నదంతా ఒకటే తత్వం వ్యక్తమైంది, ఆ ఒకటి తప్ప ఏమీ లేదు. అంటే ఏంటి, ప్రపంచమైనా భగవతత్వమైనా చెట్లు పుట్టలు ప్రతి చోట అణువణువు సర్వత్రా ఆ నిరాకార శక్తి వ్యాపించున్నది. అట్లాగే జ్ఞానం కూడా నిరాకారంగా ఉన్నది, నామరూపాలన్నీ వాటికి సంబంధించినటువంటి శక్తి వ్యక్తం అవటము అంటాడు. తర్వాత ఇంకోటి ఏం చెప్తారు, ఇక్కడ ఐదు మాట్లాడారు, ఐదు టాపిక్స్ ఏమో సత్తు గురించి మాట్లాడారు. ఏంటవి, ఒకటేమో పంచ తత్వ వివేకం అని మొదటి టాపిక్ పెడుతూ, రెండోది వచ్చేమో పంచభూత వివేకం, తర్వాత మూడోది పంచకోశ వివేకం, నాలుగోది వచ్చేమో ద్వైత వివేకం, ఐదు మహావాక్య వివేకం అని ఈ ఐదు కూడా పరమాత్మ తత్వం అనేటువంటి సత్ సత్ అనేటువంటిది ఎట్లా వ్యక్తమైందని చెప్తూ దీన్ని నీ వివేకంతో ఈ తత్వాన్ని తెలుసుకోమని చెప్పి దీనికి వివేక పంచకం అని పెట్టారు. తర్వాత రెండోది ఏం పెట్టారు, జ్ఞానదీపం అని పెట్టారు. జ్ఞానదీపం అంటే సారీ దీప పంచకం అని పెట్టారు. దీప పంచకం అంటే ఏం ఏమేమి టాపిక్స్ ఉన్నాయి అందులో, చిత్రదీప ప్రకరణం, తృప్తి దీప ప్రకరణం, తర్వాత నాటక దీప ప్రకరణం, తర్వాత నాలుగోది వచ్చేమో ధ్యాన దీప ప్రక ప్రకటన, తర్వాత వచ్చి కూటస్థ దీప ప్రక పంచకం అని చెప్పి ఐదు చెప్పారు. ఇందులో ఆయన ముఖ్య ఉద్దేశం ఏంటి, ఈ అక్కడేంటి మన తత్వాన్ని ఎట్లా స వివేకాన్ని ఉపయోగించి ఎలా అయితే తెలుసుకుంటామో ఈ జ్ఞానాన్ని కూడా మనలో ఉన్నటువంటి జ్ఞా ఈ దీపం వెలిగించి ఆ జ్ఞానాన్ని పట్టుకుంటే పడుతున్నదంతా ఒకటే వెలుగు. ఏంటి, ఆ సత్తుకు సంబంధించినటువంటి శక్తి అన్ని చోట్ల వ్యక్తం అవుతున్నది, మిగిలిందంతా అన్ని రకరకాల పాత్రలు ఒక నాటక రూపంలో జరుగుతున్నది తప్ప ఇంకొకటి ఏం లేదు అని జ్ఞానదీపకం అదే దీప పంచకం ముగిస్తూ మూడోది వచ్చి ఆనంద దీపకం అని ఆనంద ప్రకరణం అని చెప్పి అది మాట్లాడుతున్నాం. ఈ ఆనంద ప్ర పంచకంలో ఫస్ట్ బ్రహ్మానందం, రెండోది వచ్చి ఆత్మానందం, మూడోది వచ్చి అద్వైత ఆనందం, ఆ తర్వాత నాలుగోది వచ్చేమో విద్యానందం. ఇప్పుడు మనం ఐదోది మాట్లాడుతున్నాం. ఏంటి ఐదోది? ఇది వచ్చి విషయానందం అన్నమాట. ఈరోజు మాట్లాడుతున్నది నాలుగు ఆనందాలు అయిపోయి విషయానందం టాపిక్ ఎండ్కి వచ్చింది. తర్వాత ఇంకా చెప్పాలంటే ఈ పంచదశి పుస్తకం మొత్తానికి సంబంధించినటువంటి కాన్సెప్ట్ కూడా ఇందులో మహానుభావుడు డిస్కస్ చేయడం జరిగింది. ఇందులో ఆయన చెప్పదలుచుకున్నది ఏంటి అంటే, ఇప్పుడు నిజంగా చెప్పాలంటే ఇది వింటే నాకైతే కళ్ళనీళ్ళు వచ్చాయి, కానీ అది ఎంతవరకు నేను కంప్లీట్గా ఎక్స్ప్రెస్ చేస్తానో నాకు తెలియదు. ఎందుకంటే అనుభవం లేనిదే మనం ఏమీ చెప్పలేము. ఇప్పుడు మనకి సిద్ధాంతంగా చక్కగా వంట పట్టింది, కానీ తర్వాత దాని సాధన కొంతవరకు ఉండొచ్చేమో, అది కూడా సా హండ్రెడ్ పర్సెంట్ చెప్పడం జరగదు. కాకపోతే అనుభవానికి రావడం అంటే కూడా అది ఏది అనుభవం ఏది అనుభవం కాదు అనేటువంటి కన్ఫ్యూషన్ అంతా కూడా ఈ పుస్తకంతో పోయింది. అల్టిమేట్గా ఏం చెప్పారు, మనం మన వాళ్ళ అనుభవం అంటే ఏమనుకుంటారు, పరమాత్మ తత్వం అంతా ఎక్కడో ఉన్నది, నాకు అది అందుతున్నది, దానికోసం నేనేదో ప్రయత్నం చేస్తున్నాను అని ఆ రకమైనటువంటి భాష వాడడం జరుగుతుంది కంప్లీట్గా. ఇప్పుడు యోగంలోనైనా, యోగం అంటే ఏం లేదు, ధ్యానం చేసినా, ఆ తర్వాత ఇంకోటి ఏంటి పూజ చేసినా అంటే ఉపాసన, ఆ తర్వాత కర్మ ఏదైనా దాన ధర్మాలు అవన్నీ చేసినా, లేకపోతే సర్వీస్ చేసినా, అంటే నాకేదో పుణ్యం వస్తుంది, నేనేదో పరమాత్మ తత్వం నుంచి పొందుతున్నాను అనేటువంటి భావం వస్తుంది. దాన్ని ఏమి చేసినా దాన్ని ద్వైతం అనే అంటాడు శంకరాచార్య గారు. అంటే ఏంటి, రెండోది ఉన్నది అని కనుక నువ్వు భా భావించావంటే, అంటే నువ్వు కాకుండా ఇంకోటి ఏదో ఉందని కనుక నువ్వు అనుకున్నావంటే అది ద్వైతం అంటారు. సో ఇప్పుడు అద్వైతంలో కూడా ఇంకోటి ఏం చెప్తారు, ఆయన కంప్లీట్గా మిథ్య ఏమీ లేదని ఏం చెప్పరు, మిథ్య గురించి ఏం మాట్లాడరు. కాకపోతే ఏంటంటే ఒకటే తత్వం అణువణువు వ్యక్తమైంది అంటారు. అంటే ఏంటి, నిరాకారమైనటువంటి పరమాత్మ తత్వం, నిరాకారమైనటువంటి జ్ఞానం నామరూపాలుగా వ్యక్తమైంది అంటాడు. ఏంటి ఆ నామరూపాలు? నామరూపాలంటే ప్రపంచం, మన జీవత్వం. ఇప్పుడు మనకి సమస్యల్లో ఏంటి, ప్రపంచాన్ని మనం ఎలా చూస్తాము? మామూలుగా చూస్తాం అంతే కదా. ప్రపంచం ఇప్పుడు మనం ఉన్నాము, మన ఫ్యామిలీ ఓకే, తర్వాత మనకు కనపడుతున్నది ఏదో రకరకాల మనుషులు వస్తున్నారు వెళ్ళిపోతున్నారు అంటే ఏంటి, దాన్ని మనం చాలా తీవ్రంగా ఏమీ చూడం, మామూలుగా చూస్తాం. ఇక్కడ ఈ మహానుభావుడు ఏం చెప్తాడు అంటే ప్రపంచాన్ని వండర్ఫుల్గా చూడమంటాడు, అంటే అద్భుతంగా చూడమంటాడు అంతే కదా. ఆశ్చర్యం అంటే నిజంగా భావించే వాళ్ళైతే మీరు ఏ విషయాన్ని చూ చూడండి, ప్రపంచం అనేది మనకి చాలా ఆశ్చర్యం అంతే కదా. నిన్నటి దాకా చాలా అసలు మేము లేదు, మా మా ఫ్యామిలీ, మేము ఇంత గొప్ప వాళ్ళం అనుకునేవాళ్ళు సడన్గా అన్ని కాన్ఫ్లిక్ట్స్ బయటకు వస్తాయి, వస్తున్నాయి, చూస్తున్నాం కదా. అలాగే వీళ్ళు లేనిదే మేము బతకలేము అనుకున్న వాళ్ళు వాళ్ళది ఏదన్నా ప్రాసెస్ అయిపోయిన తర్వాత వీళ్ళు ఇమీడియట్గా మూవ్ అవ్వడం జరుగుతుంది. ఇవన్నీ తప్పని నేను చెప్పడల్లా, ఆ మహానుభావులు కూడా చెప్పలా. వాళ్ళు ఏం చెప్తున్నారు అంటే, ఏం జరిగినా ప్రపంచంలో నువ్వు మామూలుగా చూడకు, ఆశ్చర్యంగా చూడు. ఎందుకు ఆశ్చర్యంగా చూడాలి? అది కూడా బ్రహ్మమే, పరమాత్మతత్వమే. ప్రపంచం పరమాత్మతత్వంలో నుంచి వేరుగా లేదు, నువ్వు పరమాత్మతత్వమే. అప్పుడు పరమాత్మతత్వం అంటే ఏంటి? ఆశ్చర్యం కదా, అది సహజంగా ఉండేది కాదు కదా. అందుకే నువ్వు ప్రప ప్రపంచాన్ని నువ్వు వేరుగా చూడవాకు, ప్రపంచం కూడా అద్భుతం, వండర్ఫుల్, ఆశ్చర్యంగా చూడు. అంటే ఎలా చెప్తున్నారు అంటే ఆ మహానుభావులు, మన సమస్యల్లో ఏంటి, వస్తువులు, మనుషులు అంతే కదా. ప్రతి చోట భేదభావం తప్ప ఇది నాది అని కలుపుకొని చూడటం మనకి చేతరాదు అంతే కదా. అన్నీ సపరేషనే, ఎక్కడ పట్టినా పేరెంట్స్ పిల్లలు సపరేషనే, తర్వాత మా మళ్ళీ వాళ్ళకు వచ్చిన కోడళ్ళు అల్లుళ్ళు సపరేషనే. అంటే మళ్ళీ మనం మేరు మీ వేరు, అంటే వాళ్ళు మంచివాళ్ళు వీళ్ళు చెడ్డవాళ్ళు, అంటే ఏంటి ప్రతిదీ భేదభావమే. ఇక్కడ ఆ మహానుభావులు చెప్పదలుచుకుంది ఏంటంటే ఇక్కడ అసలు చెడ్డ అనేది లేదు అంటారు. నేను చెప్తున్నది కాదు, వాళ్ళే చెప్తున్నారు. ఇక్కడ అంతా చెడ్డ లేదు. ఎందుకు చెడ్డ లేదు? ప్రతి చోట ఉన్నది జ్ఞానమే. సత్యచిత్త ఆనందాలు అనేవి ప్రతి చోట ఉన్నాయి అంతే కదా. మనం ఉన్నాము, మనకి జ్ఞానం ఉన్నది. ఈ జ్ఞానంలో అప్పుడప్పుడు మనకి పర్మనెంట్ కాకపోయినా ఏదో ఒక ఆనందం వచ్చిపోతూ ఉంది అంతే కదా. తింటూ ఉన్నప్పుడు ఆనందమే, నిద్రపోతున్నప్పుడు ఆనందమే, మనం అనుకున్న వాళ్ళని కలుసుకున్నప్పుడు ఆనందమే. అంటే ఆ ఆనందం అనేది ఒకటేను స్వభావము, ఇన్ని ఆనందాలు లేదు, అదే బ్రహ్మానందం. కాకపోతే ఏంది, అఖండమైనటువంటి ఆ ఆనందాన్ని మనం ఏం చేస్తున్నాము, ముక్కలు ముక్కలుగా చేసి చూస్తున్నాము. నువ్వు కూడా అఖండమైనటువంటి స్థితికి గనక నువ్వు వెళ్ళావంటే నీకు ప్రతిదీ, నువ్వు చూస్తున్న ప్రతిదీ కనపడుతున్నదన్నీ ఆనందమే అంటాడు. అంటే అఖండంగా ఎందుకు చూడలేకపోతున్నామని చెప్తాడు ఆ మహానుభావుడు? బుద్ధికి పదును లేదు అంటాడు అంతే కదా. బుద్ధి అంతా తుప్పు పట్టిపోయింది, ఆ బుద్ధికి తప్పు తుప్పు వదిలిపోయిందనుకో, అప్పుడు నువ్వు ఏం చూస్తున్నా సరే నీ దృష్టి అంతా కూడా సత్ చిత్తుల్ని దృష్టిలో పెట్టుకొని నువ్వు మిగిలిన విషయాలన్నీ చూస్తావు. ఇప్పుడు మన మన పరిస్థితి ఏంది, విశేషాలను చూసిన తర్వాత ఎప్పుడన్నా మనకు అర్థమైతే ఏదో పరమాత్మతత్వం అనుకుంటాం, లేకపోతే లేదు. అంటే ఏంటి, మనకు కన కనపడుతున్న అవన్నీ కూడా భేదము విశేషాలు అంతకు తప్ప ఇంకొకటి ఏం లేదు. ఇప్పుడు ఏం చెప్తున్నాడు ఆయన, పరమాత్మతత్వం అనేటువంటి భావాన్ని, బ్రహ్మభావాన్ని మనసులో పెట్టుకొని నామరూపాలను చూడు, అప్పుడు నీకు కనపడుతున్నటువంటిదంతా కూడా పరమాత్మతత్వమే అని తెలుస్తుంది అంటాడు. దీనికి నేనేం చేయాలి అంటాడు, నీ దృష్టి మార్చుకో. ఇప్పటివరకు నీ దృష్టి ఎలా ఉంది? ఈ విభజన, ద్వేషాలు, ప్రేమలు, అంటే అతి ప్రేమ ప్రమాదమే, అతి ద్వేషము ప్రమాదమే. ఇవేవీ లేనటువంటి ఒక తటస్థమైనటువంటి నిరాకార స్థితి ఒరిజినల్ స్థితి. అవన్నీ దాటి విశేషంగా ఎలా ఉంటున్నాము? ఊరికినే ఎమోషన్స్, ఊరికినే కోపాలు, ఊరికినే అరుపులు, దీంతో అంటే ఇవి తప్ప మనకేం తెలియదు. ఎందుకు తెలియదు? మన దృష్టి పరమాత్మతత్వం మీద లేదు కదా. నేను నేను నాది అనేటువంటి భావం తప్ప. అందుకని ఏం చెప్తున్నాడు ఆయన, నువ్వు లోపల సత్చిత్ అనేటువంటి భావం పెట్టుకొని సచ్చిత్ ఆనందాలు ఈ మూడు పరమాత్మతత్వానికి సంబంధించినవి, ఇవి నీలోనే ఉన్నాయి. ఈ భావం పెట్టుకొని నామరూపాలను చూడు. అంటే ప్రపంచం లేదని ఆయన చెప్పడల్లా, ప్రపంచం ఉన్నది. ఎప్ ఎప్ ఎట్లా ఉంటుంది? నీ దృష్టిని బట్టి ఉంటుంది. నీ దృష్టి ఎట్లా ఉండాలి? నీ దృష్టి పరమాత్మతత్వం మీద ఉండాలి. అప్పుడు నీ దృక్ ఎలా ఉంటుంది? ఆ చూస్తున్న దృశ్యంతో నీకేం సంబంధం లేదు. దృశ్యాలు మారిపోతూనే ఉన్నాయి అంతే కదా. దృశ్యం ఒకలా ఏముండదు కదా. కాకపోతే నీ దృక్ అనేది ఏంటి, అది మారకూడదు. అదేంటి, ఎందుకు మారకూడదు? అది పరమాత్మ తత్వం. నామరూపాలు మారిపోతూ ఉన్నాయి, నీకేం సంబంధం లేదు అని చెప్పి చెప్తూ ఇంకా ఏం చెప్తారు ఆ మహానుభావుడు అంటే, ఇక్కడ ఏం చెప్తాడంటే ఈ ఇవన్నీ లేకుండా ఎప్పుడైతే నీకు పోతాయో నీకుండేదేంటి, ఆ బ్రహ్మాన్ని కూడా నువ్వేం చేస్తావు, డివిజన్ చేసి చూస్తావు. దానికి ఆయన శబల బ్రహ్మ అనేటువంటి ఒక పదం పాడాడు. ఆ తర్వాత ఇంకొక పదం ఏదో వాడారు. అంటే శబల బ్రహ్మ అంటే ఏంటంటే, అంటే నువ్వు భర బ్రహ్మను కూడా విభజించి చూస్తావు కొంతవరకు, అది కూడా ఓకే. అంటే ఆనందం అనేది స్వభావమే, నువ్వు విభజన చేయకుండా చూడు అంటాడనమాట. అంటే ఏంటి, ఉన్నదంతా ఒకటే పరమాత్మ తత్వం తప్ప ఇంకొకటి లేదు అనేటువంటి భావంతో ఉండడం జరగాలి. అలా ఎప్పుడైతే నువ్వు ఉండలేకపోతావో ఏమవుతుంది, జ్ఞానం ఉంటుంది ఈ ప్రపంచంలో, అంతే కదా. స్వామీజీలకి జ్ఞానం ఉంది, మర్డర్ చేసే వాళ్ళకి జ్ఞానం ఉంది, సాధారణమైన మనుషులకి జ్ఞానం ఉంది. కాకపోతే ఎప్పుడైతే జ్ఞానం ఉంటుంది కానీ సరి అయినటువంటి విషయం అవగాహన కాకపోయేటప్పటికి ఏమొస్తుంది, శాంతి ఉండదు. శాంతి ఎప్పుడైతే ఉండదో సుఖం ఉండదు, అంతే కదా. శాంతి లేకపోతే సౌఖ్యం ఎక్కడి నుంచి వస్తుంది? అంటే శాంతి సుఖము కావాలి అంటే ఒకే ఒక ఏక భావనతోటి ఉన్నదంతా ఆ పరమాత్మతత్వం అనేటువంటి భావంతో చూడడం అనేది అలవాటు చేసుకోవాలి. అంటే ఈ విషయాలన్నీ కూడా పరమాత్మతత్వంలో భాగమేను. ఇక్కడ మళ్ళీ మంచి చెడు అనేటువంటి వ్యవహారం ఏం లేదు. అంటే ఏంటి, నీకు కనపడుతున్నదంతా, నీకు వస్తున్న ఆలోచనలంతా ఎక్కడి నుంచి వస్తున్నాయి? ఆలోచనలు మన జ్ఞానంలో నుంచే వస్తున్నాయి. మరి ఆ జ్ఞానం ఎక్కడి నుంచి ఉంది? సత్యచిత్త ఆనందానికి సంబంధించిన కనెక్షనే. అంటే ఉన్నదంతా ఒకటే అనేటువంటి భావం కనుక వచ్చినప్పుడు ఉండేదంతా ఆనందం. దానికి నీకు ప్రపంచం అనేది నీకు ఆటంకం కాదు. ప్రపంచం కూడా పరమాత్మతత్వమేను, అంతే తప్ప దీన్ని వదిలిపెట్టి నువ్వు పారిపోయి ఏదో ఉందనేటువంటి భావం లేదు. నీ దృష్టి ఎప్పుడు కూడా పరమాత్మతత్వ భావంలోనే లోపల ఉంటూ ఈ నామరూపాలన్నింటినీ కనుక నువ్వు చూడడం జరిగావంటే ఉన్నదంతా ఆనందమేను. అప్పుడు నీకు వచ్చేది ఏంటి? శాంతి వస్తుంది, సౌఖ్యం వస్తుంది, ఆనందం ఉంటుంది. తర్వాత ఇంకా ఏమొస్తుంది? ఔదార్యం వస్తుంది, అంతే కదా. అంతా నాదేను, నా దృష్టేను, పరమాత్మతత్వమే అన్నప్పుడు ఎక్కడ నీకు ద్వేషం వస్తుంది? ఔదార్యం వస్తుంది. ఆ తర్వాత ఇంకేం వస్తుంది? పేషెన్స్ వస్తుంది ముఖ్యంగా, అంతే కదా. దానివల్ల అంతా నాదే అనుకున్నప్పుడు ఏమొస్తుంది? నీది కానప్పుడు కదా నీకు టెన్షను, కోపాలు, విభేదం వస్తుంది. నాదే అనుకున్నప్పుడు నీకు ప్రేమ వస్తుంది, అన్నీ వస్తాయి. అది నువ్వే కదా, ఆ పరమాత్మతత్వం నువ్వేను, అది నీ ద్వారానే వ్యక్తమవుతోంది, అది నీ స్వరూపమేను అనేటువంటి విషయం నువ్వు గ్రహించావు అంటే అంతా నీకు నీ ద్వారానే అంతా ప్రాసెస్ అవుతూ ఉంటుంది. దీనికి ఇక్కడ నువ్వు చెయ్యాల్సిన అవసరమో ఏదో పొందాల్సిన అవసరమో ఏమీ లేదు. ఉన్నదంతా అదే అనేటువంటి దృష్టి పెట్టుకో అంటారు. నేను ఎక్కడో లాస్ట్ టైం ఎప్పుడో ఒకటి ఓషో బుక్లో ఎక్కడో ఒక సెంటెన్స్ ఉన్నా, ఆయన చిన్నప్పుడు పాపం వెళ్ళి ఊరికినే కూర్చొని ఆ నీళ్ళని చూస్తూ ఉండేవాడట. ఇదేంది నీళ్ళని చూస్తే ఏమొస్తుందని నేను అనుకున్నాను. అంటే అర్థం ఏంటి అంటే ఓన్లీ చూడడం అనమాట. చూడడం అంటే ఏంటి? ఏ ఆలోచన లేకుండా అబ్జర్వర్గా చూడగలగడం. ఈ లోపల ఉండేటువంటి ఆలోచన ఏంటి? నిశ్శబ్దమే కదా. పరమాత్మతత్వం అంటే ఏముంది? నిరాకారం, నిర్గుణం, అఖండం. అంటే ఏంటి? మార్పులు లేనిది, చేర్పులు లేనిది, ఒకటిగానే ఉన్నదే కదా. అదే జ్ఞానం కూడా. ఆ విషయమే అదే నన్ను అవగాహన వచ్చినప్పుడు అది జ్ఞానం. ఈ రెండు ఒకటేనని అనుకున్నప్పుడు ఆనందం. అంటే ఏంటి? ఈ విషయానందంలో ఆ మహానుభావుడు చెప్పింది ఏంటి? ఎక్కడో ఏదో వస్తుంది, స్వర్గాలు ఉన్నాయి, నరకాలు ఉన్నాయి, ఎక్కడో దేవుడు ఉన్నాడు, ఇవేమీ ఆ మహానుభావుడు చెప్పాల. నీ బుద్ధే నీ చేతిలో ఉన్న పరికరం. ఈ బుద్ధిని భేదం పెట్టుకోవాకు, ఒక దాని మీద నిలబెట్టు. ఆ నిలబెట్టడంలో కూడా లోపల ఉన్నది పరమాత్మతత్వం అనేటువంటి ప్రత్యేగాత్మ, పరమాత్మ స్వరూపం, ఆత్మ. ఇన్ని ఆత్మలు లేవు.
ఉన్నదంతా ఒకటే ఆత్మ. కాకపోతే మనం ఆ ఉన్న పరమాత్మని, ఆత్మని, బ్రహ్మాన్ని కూడా మనం విడగొట్టి కూర్చున్నాం. ఏమేంటి? దేహాత్మ, ఇంద్రియాత్మ, ప్రాణాత్మ, కర్తృత్వాత్మ, విజ్ఞానాత్మ, ఇన్ని ఆత్మలు పెట్టాం. ఎందుకు? ఆ దృష్టి మనకి సపరేట్ సపరేట్గా ఉంది కాబట్టి. అందుకని దృష్టిలో ఇన్ని పెట్టుకోకుండా ఒకే దృష్టితో కనుక చూడగలిగితే అదే జ్ఞానం. ఆ ఒకే దృష్టితో చూస్తున్నది ఏంటి? పరమాత్మ భావన, భగవత్తత్వం, బ్రాహ్మణు, బ్రహ్మ, ఏ పేరున పెట్టుకున్నా అదే. ఆ భావంలో ఉంటూ నువ్వు ప్రపంచాన్ని కానీ వస్తువుల్ని కానీ చూస్తూ ఉన్నావంటే నీకే ఇబ్బంది ఉండదు. నువ్వే అది. ఆ ఆనందం ఉంటుంది, సౌఖ్యం ఉంటుంది, శాంతి ఉంటుంది. ఆ తర్వాత నీ ద్వారానే పరమాత్మ తత్వం వ్యక్తం అవుతూ ఉంటుంది. నువ్వే పరమాత్మలో భాగమే కదా, అంతా అంశే కదా. ఈ ఆనందం, తర్వాత సచ్చిత్ ఆనందం, ఇదంతా కూడా దాంట్లో ఈ నీలో ఉన్నటువంటి నువ్వు నీ ద్వారా వ్యక్తం అవుతున్నటువంటి పరమతత్వం తప్ప ఇంకొకటి కాదు. అది నువ్వేను, నీ స్వరూపమేను. ఈ విషయాలు ఏవి నీకు అడ్డం రావు. ప్రపంచం నీకు ఏమాత్రం కూడా ప్రాబ్లం క్రియేట్ కాదు. ఎందుకంటే ప్రపంచంలో ఉన్నదంతా కూడా నామరూపాలన్నీ కూడా నీ మన పరమాత్మ తత్వం ద్వారా వ్యక్తమైనవే తప్ప ఇంకొకటి కాదు. దానిని నువ్వు ఆశ్చర్యంగా చూడు. ఎందుకంటే ఆ ఎక్స్పాన్షన్ కదా. మనం ఎప్పుడో ఫిఫ్టీ ఇయర్స్ బ్యాక్ ఊహ తెలిసి తిరిగినప్పుడు ఉన్నటువంటి ప్రపంచానికి ఇప్పుడు ప్రపంచానికి చూస్తే ఎవరన్నా పక్కన మాట్లాడితే ఒక్క ఒక్కొక్కసారి సడన్గా భయం అనిపించినట్టుగా అనిపిస్తుంది. ఏంటి మనుషులంతా ఇలా మారిపోతున్నారేమో అని అనిపిస్తుంది. మళ్ళీ చూస్తే ఇంకొక రకంగా ఆశ్చర్యం. అంటే మనం ఆ రోజుల్లో చెయ్యలేనివి, ఆలోచించలేని విధంగా వీళ్ళు ఇంకా ముందుకు ఆలోచన చేస్తున్నారేమో అనిపిస్తుంది. కానీ అది ఎవరికి వాళ్ళు ఇది కరెక్టా కాదా అంటే, ఇది మన జ్ఞాన దృష్టిలో వెళుతున్నామా, ఇది నాకు ఉపయోగమా, పక్క వాళ్ళకు ఉపయోగమా, నేను శాంతిగా ఉన్నానా, సౌఖ్యం సంతోషంగా ఉన్నానా అనేటువంటి విషయం మళ్ళీ ఎవరికి వాళ్ళు ప్రశ్నించుకోవాలి. ఎప్పుడు నువ్వు ప్రశ్నించుకోగలుగుతావు? అంతా పరమాత్మ తత్వమే అన్నప్పుడు నువ్వు ఫస్ట్లో నీకు వచ్చే లక్షణం ఏంటి? త్యాగగుణం వస్తుంది కదా. ఎవరైనా ఇబ్బంది పడుతున్నారు, భగవతత్వంలో భాగమే కదా అనుకుంటావు, కానీ వాళ్ళని హింసించేదో ఎక్కడి నుంచో ఆనందం పొందాలని నువ్వు అనుకోవు కదా. అంటే నువ్వు part and part of divine అన్నప్పుడు ఎట్లా ఉంటుంది? భగవంతుడు సృష్టి సృష్టి వ్యక్తమైనటువంటి పరమాత్మ తత్వమే నేను అనుకున్నప్పుడు నా కోసం నేను ఏదైనా స్వార్థం పెట్టుకున్నానా? త్యాగం లేనిదే అమృతత్వం రాదు అని చెప్తున్నారు. త్యాగం అంటే ఏంటి? నేను పక్క వాళ్ళ ఆనందం చూసి, వాళ్ళ సంతోషం చూసి నేను ఆనందపడగలగడమే త్యాగం, ఆనందం. మరి అది నాకు లేదనుకో, లేనప్పుడు అది లేనప్పుడు నేనేం చేస్తాను? వాళ్ళ గురించి ఏదన్నా చిన్న చిన్న వ్యవహారాలు ఏదైనా చెప్పటము, వాళ్ళు మంచి వాళ్ళు కాదనే భావం నేను పెంచుకోవడము, నేను గొప్ప వ్యక్తిని అనుకోవడము, ఇవన్నీ చేస్తాము. ఇవన్నీ పరమాత్మ తత్వంలో లేవు. లే అంతా ఒకటే అనేటువంటి భావం ఉంది. అందుకని ఎవరికి వాళ్ళు ఏంది, ఎవరికి వాళ్ళు అనవసరమైన ఆలోచనలు వచ్చినప్పుడు మనం మనమే పరిశీలించుకోవాలి. ఈ నాకు వస్తున్నటువంటి ఆలోచనలు నన్ను ముందుకు తీసుకెళ్తున్నాయా, నాకు ఇది ఉపయోగమా, కనీసం పక్క వాళ్ళకు ఉపయోగమా అనేటువంటిది ఏంటి అంటే ఆ వాల్యూస్ అన్నీ ఎవరికి వాళ్ళు క్రియేట్ చేసుకోవాలి. దానివల్ల ఏం వస్తుందంటారు? ముఖ్యంగా వచ్చేది ఏంటో తెలుసా? ఆరోగ్యం. ఎందుకంటే మానసిక సౌ శాంతి ఉన్నప్పుడు మాత్రమే మనం ఏం మాట్లాడినా, ఏం తిన్నా, ఏదైనా ఆలోచించగలుగుతాము, శాంతంగా ఉండగలుగుతాము. మానసికంగా శాంతి లేదనుకో, అప్పుడు మనం ఎన్ని వేల కోట్లున్నా దానివల్ల మనకేం ఉపయోగం ఉండదు. అల్టిమేట్గా శరీరాన్ని కూడా తినేయడం మొదలు పెడుతుంది. అంతే కదా, జబ్బులన్నీ కారణం మానసిక జబ్బులే కదా. అందుకని కోరికలు కానీ అన్నిటికీ కూడా ఒక బ్యాలెన్స్ ఏర్పాటు చేసుకోవాలి. ఇది అవసరమా కాదా?
ఏదన్నా ప్రపంచానికి అంటే ఏమన్నా నామరూపాలు కూడా ప్రపంచం పరమాత్మతత్వమే అన్నాం కదా. పరమాత్మతత్వానికి ప్రపంచానికి ఉపయోగపడుతున్నది చెయ్యి. నీ స్వార్థం కోసం చేస్తే ఏమొస్తుంది? ఏం రాదు, మానసిక అశాంతి తప్ప. అందుకని శాంతిగా ఉండాలి, సౌఖ్యంగా ఉండాలి అంటే ముఖ్యంగా మనల్ని ఇరవై నాలుగు గంటలు మన ఆలోచనలను మనం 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 పరిశీలించుకోవాలి. ఆ ఆలోచనలు మన మన మనం ఎక్స్పాండ్ అవ్వడానికి, మన బుద్ధి పదునవడానికి ఉపయోగపడుతున్నాయా, లేదు ఇంకా వెనకబడటానికి ఉపయోగపడుతున్నాయా అని అనుకోవాలి. ప్రతి మనిషిలో మూడు గుణాలు ఉంటాయి, సత్వగుణం, తమోగుణం, రజోగుణం. మనందరిలో ఉంటాయి. తమోగుణం లేనిది అసలు నిద్రే పోలేము. ఆ తమోగుణం లక్షణం ఏంటి? భయం. దాచిపెట్టుకోవటానికైనా ఏ దేనికైనా భయం, భయం, భయం. ఆ భయం ఉంది అంటే ఎందుకు వస్తుంది భయం అంటే ఏదో ఉన్నది పోతుందనేమో, లేకపోతే లేదు రాదనో భయం వస్తుంది. ఆ భయం నాకు ఎంతవరకు అవసరమా అని ఆలోచన చేసి దాన్ని పోగొట్టుకోవాలి. అలాగే రజోగుణం, ఏదో చేద్దాం, ఇరవై నాలుగు గంటలు ఎంత సంపాదించినా సంతృప్తి ఉండదు, పరుగులు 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 పరుగులు. అది అవసరమా కాదా, నా ఆరోగ్యం మీద ఎంత పడుతుంది, దీనివల్ల ఎంతవరకు ఉపయోగ ఉపయోగం, ఇది ఎండా కాదా అని ఆలోచించుకోవాలి. అలాగే సత్వగుణం, నేనేదో ఆ మంచి పనులు చేశాను, ఈ మంచి పనులు చేశాను, ఆ హాస్పిటల్కి కట్టాను, ఆశ్రమాలకు డబ్బులు ఇచ్చాను, ఇలా ఉంటుంది. అది కూడా ఎంతవరకు అవసరం అనేది మనం గ్రహించుకోవాలి. మనం ఇవ్వక్కర్లా, మన ద్వారా అవన్నీ జరిగిపోతూ ఉంటాయి. అది భగవతత్వంలో భాగమే, ఈ తమో గుణం కూడా భగవతత్వంలో భాగమే. మళ్ళీ ఇక్కడేదో తమో గుణం కాబట్టి అవతల వాళ్ళు చెడ్డవాళ్ళు అంటూ ఏం లేదు. అది ఎవరి మానసిక స్థితికి అనుగుణంగా వాళ్ళ లైఫ్ జరిగిపోతూ ఉంటుంది. అంటే ఏంటి, మన జీవితానికి కారణం మన మానసిక విధానమే, మన ఆలోచన విధానమే. ఇప్పుడు పాపం వాళ్ళు ఇక్కడ ఏం చెప్తున్నారు, నువ్వేం చెయ్యాలని చెప్పటల్లా, నీ దృష్టి మార్చుకో, ఉన్నదంతా ఉన్నదంతా ఒకటే తత్వం అనేటువంటి భావం పెట్టుకో, ఆటోమేటిక్గా ఈ విభజన పోతుంది. విభజన విభేదాలు పోతే ఉంటేదేముంది, అన్నిటికీ సమస్య నేను వేరు పక్క వాళ్ళు వేరనే కదా భయం, భా ఆలోచన, భయం కానీ ఇంకో దానికి భేదభావం కానీ అన్నిటికీ కారణం అదే కదా. ఏం లేదు, ఉన్నదంతా అదేను, అది నేనేను, నా స్వరూపమేను, నా స్వరూపమే ఎదురు వ్యక్తం అవుతుంది అనుకుంటే నీకు ఇంకా భయం ఏముంటుంది? శరీరం అంటావా, ఇది ప్రకృతి, ఓ ఉంటే ఉంటుంది, లేకపోతే లేకపోతే పోతుంది. అది ఉన్నా లేకపోయినా లోపల ఉన్నటువంటి నా జ్ఞానం అనేది ఎక్కడికి పోదు. నా జ్ఞానం అంటే పరమాత్మతత్వం ఎక్కడికి పోదు, అది ఆల్రెడీ ఉన్నది, సర్వత్రా ఉన్నది, నిరాకారంగా ఉన్నది. అది మనమే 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 అన్నప్పుడు మరి ప్రపంచం కాదా? ప్రపంచం కూడా అణువణువు అదేనటువంటి భావంలో కనుక ఉంటే శాంతిగా సంతోషంగా ఉంటాము. అందుకని అది అది త్యాగగుణము, మంచి భగవంతుడి తత్వాలు ఏంటి, ప్రేమ, దయ, కరుణ, జాలి, త్యాగము, ఇవన్నీ కూడా డెవలప్ ఎప్పుడైతే చేసుకున్నామో మన హృదయము మన మనసు ఎలైన్మెంట్లో ఉంటుంది. అప్పుడు మనం చేస్తున్న ఏ పనైనా శరీరం ద్వారా పరమాత్మ తత్వం వ్యక్తం అవుతుంది. అది ఆ మహానుభావుల అనుభవంలోకి తెచ్చుకొని మనకు చెప్పారు. అంటే ఏంటంటే చాలామంది ఆధ్యాత్మికత ఆధ్యాత్మికత అంటారు. ఆధ్యాత్మికత అంటే ఏం లేదు, మనల్ని మనం మార్చుకోవాలి, మన దృష్టి మార్చుకోవాలి, మన ఆలోచనలు మార్చుకోవాలి. ఇప్పటిదాకా మన ఆలోచన మన దృష్టి అంతా లిమిటెడ్గా ఉంది, దాన్ని మనం మన బుద్ధిని ఎక్స్పాండ్ చేసుకోవాలి. ఉన్నదంతా ఒకటేననేటువంటి భావం ముందు మనసులో పెట్టుకోవాలి. ఆ పరమాత్మ ద్వారా మన ద్వారా మనకిచ్చినటువంటి పనులు జరిగిపోతున్నాయి అనుకోవాలి తప్ప నేను కర్తని కర్తని అనే భావం పెట్టుకోకూడదు. ఈ ద్వారా ఈ ఒక ఇన్స్ట్రుమెంట్ ద్వారా పనులు వ్యక్తం అవుతున్నాయి అంతే. ఎప్పుడైతే ఆ భావం ఉంటుందో శక్తి పెరుగుతుంది. మానసిక శక్తి, ప్రాణశక్తి రెండు పెరిగాయంటే మనం మాట్లాడినా, తిన్నా, ఉన్నా, కూర్చున్నా అంతా పరమాత్మ భావం వ్యక్తం అవుతూ ఉంటుంది వాతావరణం అంతా కూడా. అంతే అనే చెప్పారు ఆయన. చూద్దాం రేపు ఇదేం కంటిన్యూ చేస్తారో ఈ విషయానందం, దాన్ని బట్టి చూద్దాం. ఇంకా రెండు రోజులు అయిపోవచ్చు. తర్వాత భగవంతుడి దయ ఏం చెప్ప ఏం మాట్లాడుకు మా శ్రవణం చేయదలుచుకుంటామో అది జరుగుతుంది. చూద్దాం. నమస్తే.